ప్రాసెస్ అనేటువంటి పథకాలకు ఉన్నటువంటి వంట వాళ్ళకి ఇవ్వడంలో వాళ్ళు పెద్ద తప్పేం కాదు. అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉంటూ వాళ్ళు ఇచ్చేటువంటి అంటే ప్రభుత్వం చేసే పథకాలను ప్రజలకు దగ్గరగా తీసుకుని వెళ్ళడము, అదేవిధంగా ప్రభుత్వం ఏ అయ్యేటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలకు ఇంకా ప్రభుత్వం దగ్గరగా అవుతుంది. ఇది మంచి కోరికలే. అందులో వీళ్ళు ఎవరో కాదు కదా, ముఖ్యంగా కూడా వాళ్ళు అనునిత్యం కూడా దశాబ్దాల తరబడి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే ఇప్పుడు అందరూ నాకు మిత్రులే, అందరూ కూడా చాలా దాదాపు ఒక నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, నిన్న ఉన్నటువంటి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు కారు. చాలా సీనియర్ పాత్రికేయులు ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు, సబ్ జూనియర్స్ ఉన్నారు, ఎడ్యుకేటర్స్ ఉన్నారు, హైలీ ఎడ్యుకేటర్ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, సోషల్ మీడియా, అన్ని రకాల మీడియాలో పనిచేసి మెయిన్ మెయిన్ పత్రికల్లో కూడా స్టింగ్ విలేకరులు కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని పత్రికలు స్థాపన కానటువంటి లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రికలు స్థాపన కానటువంటి అప్పుడు కూడా విలేకరులు ఉన్నటువంటి వాళ్ళు. అంటే మనకు రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెందినప్పుడు కానీ, కమ్యూనికేషన్ వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడు కానీ, అటువంటి కనీసము పోవడానికి, నడకడానికి, నడవడానికి కూడా దుర్భేద్యమైనటువంటి ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ కూడా సమాచార సేకరణ చేసుకొని అటువంటి మరి ఆ యొక్క సమాచారాన్ని ప్రభుత్వానికి అందించడము, అదేవిధంగా అదేవిధంగా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడము, అట్లా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను కూడా ఉన్నా ఉండని పార్టీతో ప్రభుత్వం అంతే, అది అది పార్టీ ఈ పార్టీ ఉందా ఆ పార్టీ ఉందా పార్టీతో సంబంధం లేకుండా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం ప్రజా ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుంది, ఎలాంటి పథకాలు ఇస్తుందని చెప్పడానికి ప్రముఖ పాత్ర భూమిక పోషించేటువంటి వాళ్ళే విలేకరులు. ఆ విలేకరులు మరి మామూలు నడుచుకుంటూ ఆ కొండల్లో గుట్టలు ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో అంటే సిటీలో మెగా సిటీలో ఉండే వాళ్ళకి వాళ్ళకి తెలుసు, కానీ పట్టణ ముఖ్యంగా కూడా ఈ మా మామూలు ఇప్పుడంటే మండలాలు అయినాయి అనుకోండి, తాలూకా వ్యవస్థ ఉన్న.